తీసుకో రవి.
నాకొద్దు,
తిన్ రవి, ఎన్నాళ్ళు ఇలా ఉంటావు?
నాకొద్దు.
అక్కడ పెట్టేసి తిను. తినకపోతే చస్తావు.
నేను చచ్చిపోయినా బాగుండేదన్నా.
చేతకానాడు పిరుకోడు మాత్రమే ఏడుస్తూ కూర్చుంటాడు. నువ్వు ఏడుస్తూ పిరుకోడని ప్రూవ్ చేయొద్దు. జరిగే యుద్ధాన్ని ఆపేసి అడవి మధ్యలో భగవద్గీత చెప్పడానికి నేను కృష్ణుడు కాదు, నువ్వు అర్జునుడివి కాదు. మన విప్లవకారులం రవి. మనకి డ్యూటీస్ తప్ప ఎమోషన్స్ ఉండకూడదు. ఈ చేతులు అయ్యా నాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఏడ్చే వాళ్ళ కన్నీళ్ళు తుడడానికి, మనకి మనం ఓదార్చుకోవడం కోసం కాదు. ఎన్నిసార్లు గాయపడినా సైనికుడు వెళ్లాల్సింది యుద్ధానికే. సిద్ధంగా ఉండు.
Sebastian, Greyhounds commander.
DGP recommendation అంటే చాలా పవర్ఫుల్ అని మీ ఉద్దేశం, కానీ వాడు మీకంటే.
ప్రతిదానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది. పావురం కోసం వల వేయాలి, చేపల కోసం గాలం వేయాలి. సింగన్న కోసం నా దగ్గర ఒక స్ట్రాటజీ ఉంది.
విని విని విసిగిపోయాను. రిజల్ట్స్ చూపించి మాట్లాడండి.
సార్. ఏమైపోయావన్నా ఇన్ని రోజులు? అసలు ఎలా ఉన్నావన్నా?
కాఫీ ఇస్తావా?
తెస్తా అన్నా, తెస్తా. ఇదిగో అన్నా. అన్నా, శిరీష గారు నీకేమని ఇచ్చారన్నా.
శిరీష నా కోసం ఇక్కడికి వచ్చిందా?
అవునన్నా, చనిపోయే ముందు ఇక్కడికి వచ్చారన్నా. దేవత లాంటి మనిషి అన్న, అనవసరంగా చంపేశారన్నా.
అన్న, పేషెంట్ లేచాడు.
అన్నా అన్నా ఎక్కడికన్నా? రే నా పనుంది, ఆగురా. అన్నా రే ఆగు. అన్నా అన్నా.
నక్సల్ నాయకుడు సింగన్న లొంగుబాటు. ఎంతో కాలంగా శ్రీరామగిరి చుట్టుపక్కల పోలీసులని తీవ్ర ఆందోళనకు గురిచేసిన ప్రజా ప్రతిఘటన దళ నాయకుడు సింగన్న నేడు గ్రేహౌండ్ పోలీసుల సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిసిపోయాడు. తన తదుపరి కార్యాచరణ త్వరలో వెల్లడిస్తానని సింగన్న చెప్పారు. సింగన్న సుదీర్ఘ పోరాటం నుంచి అకస్మాత్తుగా జనజీవన స్రవంతిలో కలవడానికి కారణం ఇంకా తెలియాల్సి.
నువ్వు స్ట్రాటజీ గురించి చెబుతుంటే నేను ఏమో అనుకున్నా. 100 గొడ్లను తిన్న రాబందు గాలివానకే చచ్చిందట. ఆ గాలివాన పేరేంటో తెలుసా? <laughs> సెబాస్టియన్. నువ్వు సూపర్ సెబాస్టియన్. ఒక్క సుక్క మనోళ్ళ రక్తం చిందకుండా నువ్వు అంత పెద్ద నక్సలైట్ని పట్టుకున్నావంటే బా, నీ స్ట్రాటజీ మామూలు కాదబ్బా.
నాకు ఇచ్చిన కమిట్మెంట్ మాత్రం మర్చిపోద్దు సార్.
చేస్తా పో, తీసుకో, నేను పోయేస్తా. నువ్వు సూపర్ అబ్బా, సూపర్.
ఎవడ్రా నువ్వు? మా అన్న ఎక్కడ్రా?
నువ్వు సింగన మనిషివా?
అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు. సింగన కోసం చేస్తావా? భవిష్యత్తు గురించి ఇప్పుడే మాట్లాడావు. జీవితం మీద ఆశ ఉంటే చెప్పరా రే, నాకు టైం లేదు. రే
చెప్పను.
నీ గొంతులో దిగింది మామూలు కత్తి కాదు, విషం పూసిన కత్తి. 2 నిమిషాల్లో నీ చావా బతుకో డిసైడ్ అయిపోతాయి. చెప్పు.
చెప్తాను చెప్తాను. శ్రీనివాస లాడ్జిలో.
రవి, నువ్వేంటి ఇక్కడ? సర్లే, లోపల రా. ఏయ్, ఏంట్రా ఇది?
రే రవి, రే రవి, రే రవి, కట్లిపు. రే రవి, ఏమైందిరా? వచ్చి కట్లిపు. ఏమైందిరా నీకు? కట్లిపు. రే, ఆ పోలీసులు లొంగిపోవటం, ప్రెస్ మీట్లు మాట్లాడటం అంతా నిజం అనుకుంటున్నావా? రే, అవంతా ఒక స్ట్రాటజీరా. యుద్ధంలో శత్రుబలు పెరిగినప్పుడు మనం మొండిగా ఎదురెళ్ళకూడదు, లొంగిపోయినట్టు నటించాలి. అది నిజంగా లొంగిపోవటం కాదురా, శత్రువుని ఏమార్చడం. నేను అదేరా చేశాను, అది నిజం అనుకోకు. ముందు కట్లిపు రవి. విప్లవంలో నష్టం అన్ని వైపు నుంచి వస్తుంది. నువ్వు నేను ఇంకా మిగిలి ఉన్నాం కదా, ఇంకొక దళాన్ని నిర్మిద్దాం, విప్లవాన్ని కొనసాగిద్దాం. ముందు కట్లిపురా. ఏంట్రా?
నువ్వు మాట్లాడిన ప్రతిసారి నాకు చప్పట్లు కొట్టాలనిపిస్తుంది అన్న. నువ్వు చెప్పేది నమ్మాలనిపిస్తుంది. ఇప్పుడు కూడా నమ్మేవాడిని, కానీ ఇది ఆపుతుంది.
మతం మత్తుమందు లాంటిదన్నాడు కార్ల్ మార్క్స్. కానీ అంతకన్నా పెద్ద మత్తుమందు కమ్యూనిజం. ఆ కమ్యూనిజం మత్తులో నుండి నిన్ను బయటకు తీసుకురావడానికి బలమైన సాక్ష్యం కావాలని నాకు అర్థమైంది. ఎలక్షన్ నుంచి విత్డ్రా అయ్యాక నేను నా ఫ్రెండ్ స్వప్న వాళ్ళ ఇంటికెళ్ళాను.
రే అర్జెంట్గా 25 లక్షలు కావాలరా. Thank you. చాలు చాలు.
చాలు అని చెప్పాను కదా, అర్థం కాదే.
ఏవండి ఏవండి?
ఏమైంది స్వప్న? నేను గమనిస్తూనే ఉన్నాను, మీరు ప్రశాంతంగా లేరు.
శిరీష, ఆయన బిజినెస్ చాలా ఇబ్బందిగా మారింది. బయట అప్పు తెచ్చి మరీ ఇన్వెస్ట్ చేశారు. వర్క్స్ అన్నీ సగంలో ఆగిపోయాయి.
కాంట్రాక్టర్స్కి బాగానే మిగులుతాయి కదా.
ఆయన ఏదీ క్లియర్గా చెప్పరు.
నేను మాట్లాడినా? డబ్బులైతే నేను హెల్ప్ చేస్తాను.
అన్నయ్య,
చెప్పమ్మా.
మీరు డబ్బు గురించేదో ఇబ్బంది పడుతున్నారని అర్థమైంది.
అవునమ్మా, ఈ ఏజెన్సీ కాంట్రాక్టర్ బతికే ఇంత, ఏది సాఫీగా ఉండదు. అన్ని వైపుల నుంచి అడ్డంకులే. ప్రజల ప్రయోజనం కోసం బిల్డింగ్లు, బ్రిడ్జ్లు కట్టాలి. అడ్డమైన వాళ్ళకి లంచం ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ నక్సల్స్ ఒకళ్ళు తయారయ్యారు. నా బ్రతుక్కి ఛ! పని పూర్తయ్యేదాకా ఫండ్స్ రిలీజ్ చేయరు. వీళ్ళేమో పనిచేయనివ్వరు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నక్సల్సా? నక్సల్స్కేంటి సంబంధం?
అదే కదా సమస్య. బయట ప్రజల కోసం మేము ఉన్నామంటారు, లోపల ఎక్స్ట్రాషన్కి అలవాటు పడ్డారు. ఎవరు కరెక్ట్గా లేరమ్మా.
ఎక్కడి వాళ్ళన్నయ్యా?
పినపాకం మండలం నక్సల్స్ 25 లక్షలు అడిగారు.
హలో,
ధర్మ, ఆ సింగన్న దళం గురించి నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
సరే, ఓకే, బాయ్.
నీతో పర్సనల్గా మాట్లాడాలి.
ఏ బయటకెళ్ళు, చెప్పు.
అన్నయ్య చనిపోయిన తర్వాత ఎలక్షన్స్లో పోటీ చేసిన నన్ను సింగన్న దళం కిడ్నాప్ చేశారు. కానీ అక్కడ ఒక వ్యక్తిని చూశాను. ఆ వ్యక్తిని అన్నయ్య చనిపోయే ముందు తన దగ్గర డబ్బులు తీసుకోవడం గమనించాను. ఆ క్షణమే సింగన్న దళంపై నాకు అనుమానం వచ్చింది.
I'll take care.
భయపడదు, మేము చంద్రుడు మనుషులా. నన్నేం చేయకండి.
కూర్చోబెట్టండి.
మీకు కావాల్సింది దీంట్లో ఉంది.
కాంట్రాక్టర్ డబ్బులు కదా, కొత్తగా ఉన్నాయి.
ఏయ్, లేకపోతే నా చేతిలో సస్తావు. చెప్పు నా కొడుకు. వీళ్ళ అన్న మీదున్న ప్రేమ అభిమానం ముందు మన పోలీసు లాఠీలు ఓడిపోయాయి. చంద్రన్ ఎన్కౌంటర్ ఎలాగూ పోతాడు. కానీ విచిత్రం ఏంటంటే వాడి భార్య నర్సమ్మ, కూతురు మమత, కొడుకు నరేష్ మరో ఎన్కౌంటర్లో పోవడం చాలా బ్యాడ్ న్యూస్.
చెప్పు శిరీష, ఏం చేయమంటావు?
నువ్వు ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ఎవరి మాట వినవు కదా.
హే దాస్, రేపు మార్నింగ్ న్యూస్ పేపర్ వద్దని చెప్పు.
సార్, సరే సార్.
తెలిసిన విషయం మళ్ళీ మళ్ళీ చదవాలంటే చాలా బోరింగ్.
సార్, సార్ నేను చెప్తాను సార్, జరిగింది మొత్తం నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్. సింగన్న దగ్గర నేను 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు సార్. పేదవాళ్ళ కోసం అన్న చేస్తున్న ఉద్యమంలో మేమందరం చాలా కష్టపడి పనిచేసేవాళ్ళం. కానీ ఒకరోజు
నేను చెప్పిందంతా చెప్పి ఈశ్వర్ రెడ్డి దగ్గర 10 లక్షలు తీసుకురండి.
దేనికన్నా ఇదంతా?
దేనికేంటి?
మొన్న ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి, నిన్న బిల్డర్ దగ్గర నుంచి, ఈరోజు ఈశ్వరెడ్డి దగ్గర నుంచి.
అధికారం కోసం. డబ్బు ఉంటే అధికారం వస్తుంది, అధికారం ఉంటే డబ్బు వస్తుంది. నాకు రెండూ కావాలి. హిట్లర్ పెయింటర్ అవుదామని అకాడమీలో జాయిన్ అవ్వాలనుకున్నాడు, కానీ పనికిరాడని చెప్పి రిజెక్ట్ చేశారు. హిట్లర్ ఏం చేశాడు? నాజీ పార్టీ పెట్టి జ్యూస్కి అగేన్స్ట్గా అందరినీ కూడగట్టి ప్రపంచాన్ని ఉనికిచ్చాడు. మొహమ్మద్ అలీ జిన్నా నేషనల్ కాంగ్రెస్ పార్టీలో ఎదగాలనుకున్నాడు, ఎవ్వడూ పట్టించుకోలేదు. ముస్లిం లీగ్ పార్టీ పెట్టి ఇండియాని రెండుగా చీల్చేశాడు. పాకిస్తాన్కి ప్రధానమంత్రి అయ్యాడు. ప్రపంచంలో ఎక్కడైనా సరే రెండు కులాలు, రెండు మతాలు, రెండు ప్రాంతాల మధ్య చిచ్చు పెడితే చాలు, అధికారం వెతుకుంటూ మన కాలు దగ్గరకు వస్తుంది. జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి మహారాష్ట్ర, గుజరాత్ ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఇదే గేమ్. నేను అంతే, ఒక మామూలు కార్యకర్తగా దళంలో చేరాను నేను. కానీ ఈరోజు న్యూస్ పేపర్లైనా సరే, జనాల్లో అయినా సరే, ఎక్కడైనా సరే ఒకే పేరు, Singanna, Singanna, Singanna. And I love that.